భార్య భర్త మధ్య అనురాగాలు యవనస్తులైతే వారి మధ్య దాంపత్య జీవితం అనురాగం అన్ని క్రమంగా ఉండాలి ఒక అక్క బయలుదేరేద్ది భక్తి భర్త కొంచెం లేట్ అవుతున్నట్టుంది నువ్వు కాస్త ఎక్కువగా ప్రార్థనలో గడుపుతున్నట్టున్నావు మరీ ఒంటి గంట అవుతుంది పన్నెండున్నర అవుతుంది కొంచెం సైతనోడా ఎప్పుడు గోల నీకు ఈ దురాత్మ బంధించబడట్లేదు ఎవరికి ఎవరికి దురాత్మ దుష్టుడా అమ్మాయి అనలేదు కొంచెం నీకు నిద్ర ఉండట్లేదు కాస్త నిద్ర బొమ్మని చూస్తున్నాం నా నిద్ర నాకు తెలుసులే దేవుడి పని ఆపేది దయ్యమే అంటే ఇప్పుడు ఎవరు ఇక నోరు మూసుకోవటం ఇక మళ్ళీ నోరు తిరగటానికి లేదు ఈ భక్తి డెప్త్లోకి వెళ్ళిపోయి భర్తను నిర్లక్ష్యం చేసిందనుకో చూసి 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 కొద్ది రోజులు మరీ కొంతమంది ఎట్లా తయారయ్యారంటే వినండి జవిత ఈరోజు మొత్తం కుండబద్దల కార్యక్రమం దేవునికి మహిమ మరీ కొంతమంది ఎంత దరిద్రంగా తయారయ్యారంటే దినమంతా కష్టపడి సాయంత్రానికి భర్త ఇంటికి వస్తే నువ్వు ఎంత ప్రార్థన చేస్తావో ఈ మధ్య గ్యాపులో ఏడు నువ్వు ఎంత భక్తురాలివైతే అంత ఆత్మీయురాలి అయితే అంత ప్రార్థనాపరాలి అయితే ఆయన ఆఫీసుకు పోయిన దగ్గర నుండి మళ్ళీ ఆయన ఇంటికి వచ్చిన దాకా ఏడో నీ ప్రార్థన కానీ భర్త వచ్చేసరికి చక్కగా పిల్లల్ని సిద్ధపరచుకొని నువ్వు శుభ్రంగా స్నానం చేసి క్రమంగా ఉండి కాస్త ఆయన తినటానికి ఇష్టమైనవి ఏవో సిద్ధపరిచి ఆయన వచ్చేసరికి నువ్వు దేవుని సంబంధివి ఈ లోపు దేవునితో నువ్వు సమయం గడుపుకొని నీ భర్త యజమానుడు వచ్చేసరికి శుభ్రంగా ఉండి ఆయన్ని స్వాగతించి ఆయన పలకరించి కాస్త టీయో కాఫీయో ఆయన ముఖాను కొట్టి కాస్త మంచి చెడు మాట్లాడాల అప్పుడు దాకా ఏమో పనికి మళ్ళీ పెత్తనాలన్నీ చేసి పాపం కష్టపడి ఆ భర్త ఇంటికి వస్తే గదిలోకి పోయి ముసుకేస్తుంది స్తోత్రాం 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 వరి నీ గ్లోరీ సావా ఇది గ్లోరీ గోరియా గ్లోరియా నువ్వేమో గ్లోరీ మీ ఆయనకేమో గోరీ ఏ ఇది ఎవరు చెప్పారు నీకు ఈ పద్ధతి ఇప్పుడు కొంతమందికి ఆత్మలో మంటిద్ది అసలేంది దేవుడితో గడిపితే ఏంది తప్పంటాడంది మళ్ళీ చెప్తున్నా మైండ్ దగ్గర పెట్టుకొని నేను చెప్పేటప్పుడు దేవుడితో గడిపితే తప్పని ఇవ్వడం అల్లా మంచే దేవునితో గడపట మంచే కానీ ఇంటి వారిని నిర్లక్ష్యం చేస్తే అవిశ్వాసి కన్నా చెడ్డవారు మరి దాని సంగతి ఏంది అది దేవుడే రాయించింది మరి నీ బిడల సంగతి ఏంది భర్త సంగతి ఏంది వాళ్ళకి జరగాల్సిన న్యాయం జరగొద్దా వాళ్ళ బాధ్యత నెరవేర్చవా ఇంటినేమో సైతానికి అప్పు చెప్పి లోకాన్ని ఉదరించదామని బయలుదేరా భక్తురాలా ఇంటిని భర్తని పిల్లల్ని సైతానికి అప్పు చెప్పి లోకాన్ని బాగా ప్రపంచగాన్ని ఉదరిద్దామని బయలుదేరింది జాగ్రత్త నువ్వు భక్తి బాగా డెప్త్లో ఉన్నాను బాగా లోతుగా ఆత్మీయతలోకి వెళ్ళిపోతున్నానని నువ్వు బాగా మంచిగా దేవుని దేవుడు దేవుడు ఓకే దేవుడు మంచిది కానీ ఆ మనిషి ఇంకా ఎక్కువ చేసి అతి చేసి సైతాన్ గడవు మంచిది ఎక్కువ గడుపు ఎక్కువ గడుపు ఇంకా అక్కడే అక్కడే ఉండు అక్కడే ఉండు అక్కడే ఉండు తలుపులు తీయొద్దు తలుపు కొట్టేవాడు సైతాన్ తీయొద్దు అక్కడే ఉండు చూస్తాడు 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 ఇక ఎప్పుడు కొట్టాడు తలుపు ఇక ప్రశాంతంగా ఉంటాడు ఇక ఏందండి అసలు ఏంటి నన్ను ఏం పట్టించుకోవట్లేదని ఎప్పుడన్నా నువ్వు పలకరించావు అనుకో ఎందుకమ్మా నువ్వు దేవుళ్ళో బాగా డీప్గా ఉంటావు నేను ఎందుకు వదిలే చేయటం అని వదిలేసి తలుచుకోలేదమ్మాయి అసలు వదిలేసి ఊరుకున్నాడు అసలు పలకరేచట్లేదు అంటే అర్థమైందా ఏం జరుగుతుందో తెలివి తెలివితో కూడి చేయి భక్తి చేస్తున్నానని అతి చేయి భర్తని బిడ్డల్ని నిర్లక్ష్యం చేయకూడదు పురుషుడైతే భార్యని బిడ్డల్ని నిర్లక్ష్యం చేయకూడదు ఒక్కొక్క భర్త ఉంటాడు ఈయన బాగా డెప్త్లో ఉంటాడు ఆమె కొంచెం అటు ఇటుగా ఉంటుంది గుర్తుపెట్టుకు నువ్వు ఎంత భక్తి పరుడమైనా నీ భార్యకు జరిపించాల్సిన ధర్మం జరిపించాలి లేకపోతే జారుణ జారత్వం జరిగిద్ది వై వింటున్నావా జారుణిగా మారిపోద్ది నువ్వు ఎంత భక్తిగల గల స్త్రీవైనా సరే నీ భర్తకు జరిపించాల్సిన ధర్మం నేను చెప్ప నా సొంత మాటగా లేఖనం కొరింధీలో రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వచ్చిన చూడు స్త్రీని ముట్టకుండట పురుషునికి మేలు అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలను ప్రతి స్త్రీకి సొంత భర్త భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడుపవలను భర్తకే గాని భార్యకు తన దేహముపైనే అధికారం లేదు అలాగున భార్యకే గాని భర్తకు తన దేహం పైన అధికారం లేదు ప్రార్థన చేయుటకు మీకు సావాసం కలుగునట్లు సొంతకాలం కొంతకాలము వరకు ఉభయలను సమ్మతి చొప్పుననే తప్ప ఒకరినొకడు ఎడబాయకుడి మీరు మనస్సు నిలపలేకపోయినప్పుడు సాతాను మిమ్మను శోధింపకుండానట్లు తిరిగి కలుసుకునుడి ఇది ఇది పెద్ద నేనేం వివరించాల్సిన అవసరం లేదుగా రెండోళ్ళు ఎంత నాలుగు రెండేళ్ళు ఎంత రెండు మూళ్ళు ఇది ఎంత క్లియర్గా నీకు అర్థమైందో ఇప్పుడు చదివింది కూడా అంతే అర్థమైద్ది ఇంకా నేనేం వివరించాల్సిన అవసరం లే ఎవరి బాధ్యతలు వాళ్ళు సరిగా నెరవేర్చండి ఆ బాధ్యతల తర్వాత నువ్వు భక్తి పొద్దున్నే లే నాలుగు ఇంటికి లే నాలుగింటికి లే చక్కగా గడుపు దేవుడితో ఆరింటి దాకా గడుపు రెండు గంటలు ఇంకా నీకు మంచి భక్తి ఆసక్తి ఉంటే మూడింటికి లే మూడు గంటలు గడుపు దేవుడితో ఆరింటికల్లా చక్కగా లేచి మంచిగా స్నానం చేసుకొని రెడీ అయిపోయి ఇల్లు క్లీన్ చేసుకొని మొత్తం ఇంట్లో బాధ్యతలు నెరవేర్చుకో తొమ్మిదింటికల్లా ఇంటికల్లా వాళ్ళని ఎవరి బాధ్యతలు వాళ్ళకి నెరవేర్చే పిల్లల్ని రెడీ చేసే భర్తను రెడీ పంపించేసాయి అప్పుడు మళ్ళా కూర్చోవు దేవంతో లేదు నువ్వు జాబ్కి వెళ్ళే వ్యక్తివైతే వెళ్ళిపో చూసుకో రాత్రివేళ అయింది సాయంత్రం అయింది ఇంటికి వచ్చారు చక్కగా వాళ్ళ బాధ్యతలు చూసేసాయి వాళ్ళు ఏదో అయ్యి చూసుకుంటా కూర్చుంటే చెప్పేసే నేను తెల్లవారుజామున పెందలకాడ లేవాలి కాబట్టి ఇంకా నా వల్ల మీకు ఏదన్నా అవసరతలు ఉన్నాయా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నెరవేర్చు పో దేవునితో కాసేపు ప్రార్థన చేసుకో పండుకో పెందలాడి